బయట తిరిగే వాళ్ళు, డ్రైవర్ అన్నలకి మెయిన్ డ్రైవర్ అన్నలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. దుర్గా చూడండి టీవీ కాడ పేర్లు రాస్తుంది, నా పేరు, దుర్గా పేరు, మళ్ళీ ముగ్గులు కూడా వేస్తుంది చూడండి.
దుమ్ము తుఫాను కువైట్లో అస్సలు ఏమే కానీ కనపడడం లేదనమాట.
ఒక్క సెకండ్ అలా open. Hi friends, welcome to my channel. Durga hi చెప్పు, చెప్పవు, నీరసం వచ్చేసింది. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, అంటే లాంగ్ వీడియో. కువైట్లో మాత్రం దుమ్ము ఒక రేంజ్లో ఉంది. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము. ఒకసారి మా అక్క రూమ్ చూడండి ఎలా ఉందో, మొత్తం మా సామాన్లతోనే నిండిపోయిందనమాట రూమ్ అంతా. ఎక్కడ చూసినా మా సామాన్లే ఇప్పుడు మొత్తం చూడండి. ఇవన్నీ ఇటు చూస్తే ఇటు మొత్తం
అద్దం ఎక్కువ అయిపోయింది.
అంటే దుమ్ము ఎక్కువ వచ్చేసి అద్దానికి ఇలా అండి ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడైతే ఇవన్నీ కార్గోకి వేయాలి అని చెప్పి అన్నీ అలా పెట్టున్నాము. ఇంకా కాటన్లు తెచ్చి అన్నీ ప్యాక్ చేసేసి కార్గో అయితే వేసేస్తాను. ఏమేమి వేస్తాను చూద్దామా, చేసేయండి. Hi friends, welcome to my channel. ఇది నిన్న వీడియో అనమాట. నిన్న వీడియో కంటిన్యూ అవుతుంది. కొంచెం దుమ్ము 2-3 రోజుల నుంచి దుమ్ము దుమ్ము రేపుతుంది అన్నా కదా, చూడండి ఎలా. దుర్గా చూడండి టీవీ కాడ పేర్లు రాస్తుంది, నా పేరు, దుర్గా పేరు, మళ్ళీ ముగ్గులు కూడా వేస్తుంది చూడండి. దుర్గా ముగ్గులు వేస్తుంది టీవీ కాడ. దుమ్ము దుమ్ము ఎఫెక్ట్ అనమాట అదంతా. పని పాట లేకుండా దుమ్ములో ముగ్గులు వేసుకుంటుంది.
ఇప్పుడు దాకా చేసి వచ్చానమ్మా, నువ్వు టేబుల్లే తుడిచావు, నేను అన్ని తుడుచుకుంటే చూడండి అబద్ధాలే, నాకు సిగ్గుకెళ్ళిపోతుందని.
అంటే ఇప్పుడు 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 ముగ్గులు వేసేది ఎవరు చెప్పండి? దుర్గానే కదా. ఇప్పుడు ఇదంతా తుడసాల, నేను అక్కడ తుడుస్తున్నాను అనమాట టేబుల్లన్నీ.
ఇలాగుంటే భలే ఉంటుంది వేసుకున్నాక. తీ
ఇంకా తీయాలి. చూడండి ఎన్ని ముగ్గులు వేసిందో. ఇక్కడ దుర్గాదేవి, ఇక్కడ నేను, ఇది ముగ్గులు వేసింది.
కనపడుతుంది,
ఇది ఇట్లే ఉంచాలి. మధ్యాహ్నం మా బాబా వాళ్ళు అన్నానికి వస్తారనమాట, అప్పుడు చూసి అప్పుడు కొడతారు దుర్గాని పట్టుకొని.
ఏం కొట్టరు.
ఏంది ఇది అన్నీ చేతబళ్ళు చేసినావే మాకు అంటారు వాళ్ళు. ఇట్లా ముగ్గులన్నీ వేస్తే చేతబళ్ళు వేసినారు అనుకోరండి కువైట్ వాళ్ళు, వాళ్ళకి తెలియదు కదా ముగ్గులు అవన్నీ. ఇంకా ఈరోజు బయట కూడా తుడచాలి, బయట కైమా కూడా తుడచాలా, పార్టీ ఉందో ఏమో తెలీదు అనుకుంటున్నాం, ఉండాలి తుడచాలి. ఇక్కడంతా తుడుచుకొని వచ్చినాము.
లేదు, కడిగించాడంతే.
అంటే దుమ్ము ఎక్కువ వచ్చిందని ఏమన్నా కడగమన్నారంటవా?
దుమ్ము వచ్చినా కడగమని ఉన్నాడు అంతే.
అంతేనంటావా?
పార్టీ ఉందని చెప్తాను.
ఏమో లేవు, ఒకవేళ మళ్ళీ అప్పుడప్పుడు అంటే అప్పుడు ఇబ్బంది కదా దుర్గా, మళ్ళీ ఉడిపోతారు.
ఎలాగైనా తుడసాలి, ఎందుకంటే గాలి దుమ్ము కాబట్టి.
గాలి దుమ్ము అంతా ఉంది కదా. ఇక్కడ దుర్గా పనిచేస్తుంది, నేను కూడా తుడుస్తున్నా. అదిగోండి గుడ్డలు అక్కడ వేసిన, బకెట్ ఇక్కడ ఉంది.
అన్ని పనులు అక్కడంతా తుడుచుకొని వచ్చిన వెళ్ళి అప్పుడే నేను అమ్మ అన్నీ తుడిచేసిన ఆల్రెడీ అయిపోయినాయి. ఇంకా కూర చేసుకోవాలి, కూర ఏం లేదనమాట. ఈ పనులు అయిపోతే మళ్ళీ బెండకాయలు తెచ్చిన దుర్గా కిందకి, బెండకాయలు ఏదైనా చేసుకుంటే పోతుంది, పులగూర ఏదన్నా అంతే కదా. రోజు పులుసు కూరలు తినలేము. అలా అండి, ఈరోజు పనులు అయిపోయినాక మళ్ళీ వస్తా. అప్పటి వరకు సెలవు. హాల్లో పని అయ్యేంటికి ఆకలి దంచేస్తుంది, అందుకే అట్టు వేసుకుందాం వచ్చేసి. ఇక్కడైతే రొట్టెలు, కుబ్బుసు, కుబ్బుసులేకి కోడిగుడ్డు అట్టు, కుబ్బుసులు ఇటు సైడు అట్టు, ఇటు సైడ్ కుబ్బుసులు. ఇది ఈరోజు టిఫిను, కోడిగుడ్డు అట్టు, కుబ్బుస్. బాగా పనిచేసి అలసిపోయి అలా ఏం లేదులేండి, రాత్రి కొంచెం లైట్గా తిన్నాము, అందుకే పొద్దున్నే ఆకలేస్తుంది. ఇంటికాడలాగా దోశలు ఇడ్లీలు ఏముండవు, రోజు రోజు ఇవే కుబ్బుసులు. తినేసి మళ్ళీ కంటిన్యూ చేద్దాం. అట్లనే దుమ్ము తుఫాన్ వచ్చింది కువైట్లో, ఒక 4-5 రోజుల నుంచి అస్సలు వదలడం లేదు. చెప్పాను కదా నేను ముందు కూడా చెప్పాను. ఇప్పుడు చూడండి ఎంత భయంకరంగా ఉందంటే అసలు రోడ్డు మీద లైట్లు కానీ ఏమీ కనపడలేదు. ఒకసారి మీరు కూడా చూసేయండి.
దుమ్ము తుఫాను కువైట్లో అస్సలు ఏమే కానీ కనపడడం లేదనమాట.
చూడండి ఎలా ఒక్క సెకండ్ అలా ఓపెన్ అంతే, మొత్తం వచ్చేసింది దుమ్ము. ఇలా ఉంటుంది కువైట్లో. కువైట్లో ఏముంది ఏముంది అంటే దుమ్ము తుఫాను ఉంటుందన్నమాట కువైట్లో. చాలా అంటే చాలా దారుణంగా ఉంది దుమ్ము తుఫాను. ఎప్పుడు పోతుందో ఏమో తెలీదు. బయట నిలబడుకుంటే అసలు వెళ్ళిపోతాము గాలిలో కొట్టుకొని, అసలు ఎక్కడ ఉంటామో కూడా తెలీదు. దుమ్ము ఎవరైనా <laughs> ఇప్పుడు ఎవరైనా చనిపోయినారనుకోండి, సపోజ్ ఏదైనా చనిపోయినారనుకోండి, మనమేమి గుంత తీసి కప్పెట్టామన్న అవసరం లేదు. ఆటోమేటిక్గా దుమ్ములో పడేసి వచ్చేస్తే తెల్లారే వాళ్ళకి మనిషి అనేవాడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, మనం ఎక్కడ వేసినాం అనేది కూడా మనకు కూడా తెలియదు. అంత భయంకరంగా ఉంది దుమ్ము. ఓకే అండి, బాయ్ అందరికీ. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే అనితని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? అనిత ఛానల్ని, ఓకేనా? Bye, good night.
భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. నోట్లో నుంచి మాట కూడా రావడం లేదనమాట. ఆ మట్టికి ఇట్లా కొంచెం విండో అనేది ఓపెన్ చేసి అలా బయట కెమెరా పెట్టాను లేదు, మొత్తం దుమ్మంతా నోట్లోకి ముక్కుల్లోకి అంతా వచ్చేసింది. అలర్జీ ఉండేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
బయట
తిరిగే వాళ్ళు డ్రైవర్ అన్నలకి మెయిన్ డ్రైవర్ అన్నలు కొంచెం జాగ్రత్తగా ఉండండి, వెళ్ళండి. ఎందుకంటే రూట్ అయితే కనపడే ప్రసక్తే లేదనమాట, అంతా నిండుగా ఉంది. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. అనిత తరఫు నుంచి చిన్న విన్నపం అనమాట. ప్రతి ఒక్కరికి బయట పనిచేసే వాళ్ళ పరిస్థితి, కొంతమంది నడుచుకుంటూ వెళ్తారనమాట. ఈ దుమ్ములో వెళ్తే ఇంటికి పోయే లోపల వాళ్ళు కలరు వేరే రకంగా వచ్చేస్తారు, మొత్తం దుమ్ము అయిపోయి అంత భయంకరంగా ఉంది. నేను నవ్వుతున్నాను కానీ బయట పనిచేసే వాళ్ళ పరిస్థితి ఇంత అంత అని ఉండదు. మేము ఇక్కడెక్కడో హాల్లో కూర్చోంటూనే ఆ దుమ్ము మొత్తం వచ్చేస్తుంది అనమాట, వాసన మాట్లాడలేకున్నాం. అలర్జీ ఉండేవాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త, అండ్ డ్రైవర్ అన్నలు కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి డ్రైవింగ్ చేసేటప్పుడు అది. ఓకేనా, బాయ్.